సిగ్గో సిగ్గో మహిళలపై అత్యాచారానికి పాల్పడటం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కరువయింది, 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 కరువయింది.
లో మనకు ఏమాత్రం రక్షణ అయితే లేకుండా పోతుంది. డెబ్బై ఎనిమిదో స్వాతంత్రం కూడా వచ్చింది, కానీ మహిళలపై అత్యాచారాలు అయితే ఎక్కువ జరుగుతున్నాయి.
ఇండిపెండెన్స్ డే ఇన్ని జరిగినా కానీ మన లేడీస్కి అనేది ఏ రోజు కూడా స్వతంత్రం రాలేదు. కాబట్టి ప్రతి ఒక్క దానికి ఆడపిల్ల మీద ఎవరైనా చేయి వేసినా వాళ్ళకి ఎలాంటి శిక్ష ఉండాలి అంటే ఫ్యూచర్లో ఎవరైనా తలుచుకున్నా కానీ భయపడేటట్టు ఉండాలి.
అమ్మా అమ్మా ఒక్కరంతలైనా అరవ.
So we want justice for this incident. Not only.
మన భారతదేశంలో మహిళలపైన అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. కరెక్ట్గా రెండు రోజుల క్రితం కూడా తిరుపతిలో తొమ్మిదవ తరగతి చదువుతున్నటువంటి అమ్మాయినే, హాస్టల్లో ఉన్నటువంటి అమ్మాయినే అక్కడ వర్కరు అత్యాచారం చేయడం జరిగింది. అది కూడా ఇప్పుడే జస్ట్ న్యూస్లో వచ్చింది. సో ఎందుకు ఇలా జరుగుతున్నాయంటే చట్టాలు అనేటివి కఠినంగా లేవు. చట్టాలు ఎప్పుడైతే కఠినంగా ఉంటాయో అత్యాచారాలను ఆగుతాయి. మనకున్నటువంటి పక్క రాష్ట్రంలో హైదరాబాదులో ఇదే విధంగా అత్యాచారం జరిగితే సిపి సజ్జనార్ గారు వాళ్ళని తీసుకెళ్లి ఎన్కౌంటర్ చేయడం జరిగింది. కానీ మన రాష్ట్రంలో మటుగా ఇంకా అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి పుట్టిన పిల్లల నుంచి డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల ముసలోళ్ళ వరకు ఎవరిని కూడా వదిలిపెట్టడం లేదు. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, సెంట్రల్ గవర్నమెంట్ అయితేనేమి కఠిన చట్టాలు తెచ్చి కఠినంగా శిక్షించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
చూసుకున్నట్లయితే గత వారం పది రోజులకు ముందే స్వాతంత్ర దినోత్సవం వేడుకలు మనం జరుపుకున్నాం. అదే రోజున మనకు వైద్యం పోసే డాక్టర్ పైన, జూనియర్ డాక్టర్ పై ఒక దుండగులు అత్యాచారానికి పాల్పడి అతి దారుణంగా చంపబడ్డారు. ఆమె కేసే కాదు, గత పదమూడు రోజు పదమూడు సంవత్సరాల క్రితం మనం చూసుకున్నట్లయితే నిర్భయ చట్టం, నిర్భయ కేసు అని ఢిల్లీలో ఒక మహిళల్ని ఒక మహిళని అత్యాచారం చేసి అతి దారుణంగా చంపబడ్డారు. మనం దాన్ని న్యూస్లో చూసి ఒరే మహిళలపై ఇలాగ జరుగుతున్న దాడులు అనే భయాందోళనకు మనం గురవుతుంటే అప్పుడు పడ్డ భయము ఇప్పుడు ఆ భయం ఎంత దూరం సాకి సోకిందంటే మన దేశం నుండి మన రాష్ట్రంలో, మన రాష్ట్రం నుండి మన జిల్లాలో, మన జిల్లా నుండి మన రా మన ప్రాంతంలోకి ఈరోజు మన ఇంట్లోకి మన పక్కింట్లోకి జ్వరపడే పరిస్థితి.
ఆరేళ్ల పాప నుండి అరవై ఏళ్ళు ముసలోళ్ళ దాకా వదలని పరిస్థితి. ఇలాగే కొనసాగితే గతంలో భారతదేశంలో మహిళలు ఉండేవాళ్ళంట అనే రోజులు మనం చూసుకోవాల్సి వస్తుంది తప్ప మహిళలకి రక్షణగా పూర్తిగా పూర్తిగా నీరు గారిపోయే పని ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఇంకనైనా మీ కళ్ళబొల్లి మాటలు పక్కన పెట్టి, ఇంకనైనా మీ రాజకీయ బుద్ధి పక్కన పెట్టి, ఇంకనైనా మీ అధికారాలను పక్కన పెట్టి మహిళలకు రక్షణ కల్పించే విధంగా ఎవరైతే మహిళలపై అత్యాచారానికి పాల్పడతారో వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి అని కూడా ఈరోజు మేము పీడిఎస్యుగా దేశమంతటా ప్రశ్నిస్తూ తిరుగుతూ ఉన్నాం.